పాటిస్తాను లేదు,
ఓకే.
భయం ఉంటుంది.
భయం అనేది సరే మనిషికి.
ఆ భయం లేనప్పుడు విచ్చలవిడితనం వచ్చేవాళ్ళు కొంతమందిలో వచ్చేస్తారు అన్నా.
హ్మ్.
అదే జరిగింది. దానికి మళ్ళా గంజాయి, drugs, J brand,
హ్మ్. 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 హ్మ్.
might is right
so ముందైతే ఈ దిక్కుమాలిన లిక్కర్‌ని తీసేస్తారు కదా మీరు అధికారంలోకి వస్తే?
hundred పర్సెంట్.
ఓకే.
అంటే తీసేయడం కాదు, దాన్ని ఏం చేయాలో చేసి చూపిస్తా, అణగదొక్క
హ్మ్. హ్మ్. ఎందుకంటే అక్కడ జనం అల్లాడిపోతున్నారు. ఎండాకాలం మంచి బీరు తాగుదన్నా దొరకట్లేదని ఆ మధ్య ఎవరో పోస్ట్ కూడా పెట్టారు, ఎవరు సినిమా అతను అనుకుంటే ఎవరు.
కాదు. ఇప్పుడు గోవా నుంచి మద్యం తెస్తున్నారు, అది తాగిన వాళ్ళు హాస్పిటల్ పడిపోతున్నారు.
ఓహో!
ఇప్పుడు వీడు ఎలక్షన్ మీటింగ్లకు వస్తే క్వార్టర్ బాటిల్ ఇస్తున్నారు, అది తాగిన వాడు హాస్పిటలైజ్ అవుతున్నాడు.
హ్మ్. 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 ఎక్కడి నుంచి అట్టే వెళ్తున్నాడా?
కానీ ఇమేజిన్,
అదే గోడ వదిలిపోయింది అసలు గోడ.
అంటే ఇక్కడ జే బ్రాండ్ కాస్ట్లీ కాబట్టి గోవా నుంచి సెకండ్స్ తీసుకొస్తున్నారు.
హ్మ్. గోవా నుంచి తీసుకొచ్చి. ఆ! హ్మ్. క్వాలిటీ అంతకంటే వరస్ట్ అది, దీనికంటే కూడా.
యా,
సరిపోయింది.
మొలాసిస్ కల్పించేటివే కదా
సో ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు మీరేమో ఇట్లా అన్నారు కానీ లోకేష్ ఒక పుస్తకం పట్టు తిరుగుతున్నాడు, నా దగ్గర రెడ్ డైరీ ఉంది, నా దానికి కూడా కేసు పెట్టేశారు అనుకోండి అతని మీద, అది వేరే విషయం.
ఉన్నాయి, అన్నీ ఉన్నాయి కదా.
మరి ఇప్పుడు ఆయన రెడ్ డైరీ ప్రతిజ్ఞ తీసుకోవాలి కదా.
అంటే ఏది కూడా తప్పు చేసిన వాడిని తప్పు చేసిన వాడిని ఎవరు తప్పులు చేశారో తప్పులు చేసిన వాళ్ళని వదిలిపెట్టడం కూడా కరెక్ట్ కాదు.
ఇదేది చెప్పండి.
తప్పులు ఎస్టాబ్లిష్ చేసి మళ్ళా తిరిగి జీవితంలో అలాంటి తప్పులు చేయకుండా పనిష్ చేయాల్సిన అవసరం ఉంది. That will do it.
Okay, అట్లా అటు ఆ రూపంలో ఇప్పుడు మీకు ఇక్కడ సమస్య ఏమిటంటే, ఇప్పుడు ప్రస్తుతానికి ప్రయాణం బాగానే ఉంది ఎన్డీఏ కూటమిగా. మీరు ఇప్పుడు స్టేట్లో కూడా ఎన్డీఏ అని చెప్పుకుంటారా, తెలుగుదేశం ప్రభుత్వం అని చెప్పు?